Tollywood natural star Nani గత కొన్ని సంవత్సరాలుగా వరుస అద్భుత విజయాలతో దూసుకుపోతున్నాడు. 2022లో అంటే సుందరానికి ఆశించిన రీతిలో పరాజయం పాలైన ఆ తర్వాత దసరా, హాయ్ నాన్న, సరిపోద శనివారం వంటి హ్యాట్రిక్ హిట్స్ తో తిరిగి ఫామ్ లోకి వచ్చాడు. నాని నిర్మాతగా వ్యవహరించిన కోర్టు కూడా భారీ విజయం సాధించింది. దీంతో నాని నటుడుగా, నిర్మాతగా తన సత్తా చాటుతున్నాడు. ప్రస్తుతం Nani hit the third case నటిస్తున్న క్రైమ్ థ్రిల్లర్ చిత్రీకరణను షూటింగ్ లాస్ట్ ఫేజ్ లో ఉంది. స్టైలిష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా 2015 మే 1న థియేటర్లోకి విడుదల కానుంది. నానిని ఆల్రెడీ ఫుల్ ఫిట్స్ కాప్ గా చూపించడం వల్ల అంచనాలు వేరే రేంజ్ లో ఉన్నాయి. పైగా సిరీస్ స్టోరీ కాబట్టి ఆ హైప్ కూడా ఉంది. ఇక నెక్స్ట్ నాని తన కెరియర్ లో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న చిత్రం the Paradise ను జస్ట్ కొన్ని రోజుల ముందే లాంచ్ చేశాడు. ఈ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామా 2026 మార్చి 26న విడుదల కానుంది. అమ్మో, దాంట్లో రెండు జడలతో full Dasara style dark action డ్రామాతో fans ని ట్రీట్ చేయబోతున్నాడు. దీని రిలీజ్ hit 3 తర్వాత సరిగ్గా 10 నెలల గ్యాప్ ఉండేలా ప్లాన్ చేశారు. తాజా సమాచారం ప్రకారం ఈ 10 నెలల గ్యాప్ లో నాని మరో చిన్న సినిమాను ప్లాన్ చేస్తున్నాడట. పెద్ద బడ్జెట్ సినిమాల మధ్యలో తక్కువ ఖర్చుతో కూడిన మంచి కంటెంట్ ఉన్న చిత్రం చేయాలని నాని అనుకుంటున్నాడు. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ పై చర్చలు ప్రారంభమైనట్లు tollywood వర్గాల్లో వార్తలు కూడా వినిపిస్తున్నాయి. Hit 3 లాంటి సీరియస్ థ్రిల్లర్, the Paradise లాంటి మాస్ యాక్షన్ చిత్రాల మధ్య ఓ సింపుల్ ఫీల్ గుడ్ సినిమా రావడం ప్రేక్షకులకు కొత్త అనుభూతిని కలిగించవచ్చు. నాని ఇప్పటికే వివిధ రకాల జోనర్లో సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. మొత్తానికి నాని ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా, ఈ కొత్త సినిమా ఎప్పుడు అనౌన్స్ అవుతుంది అనే ఉత్కంఠత ప్రేక్షకుల్లో నెలకొంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.